Biggboss season 9 లైవ్లో ఈరోజు రీతు చౌదరి రూమ్లో రెడీ అవుతూ ఉంటుంది. ఇక అక్కడికి సంజన వచ్చి ఇక ఈరోజు ఈ వారం మొత్తం ఇన్విజిబుల్ కావడంతో హౌస్లో అందరూ పనిచేస్తూ ఉంటే వాళ్ళని ఇన్విజిబుల్గా ఉంటూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది సంజన. ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ వచ్చేసి సంజన పడుకోగానే ఒక్కొక్క బెడ్షీట్ తీసి తన పైన కప్పుతూ ఉంటాడు బ్లాంకెట్స్ అన్నిటినీ. చూద్దాం రీతు ఎన్ని బ్లాంకెట్స్ కప్పితే ఎంతవరకు ఊరుకుంటుందో అంటూ ఫన్ చేస్తూ ఉంటాడు కళ్యాణ్. అయితే సంజన మాత్రం ఎన్ని బ్లాంకెట్స్ కప్పినా అలానే సైలెంట్గా బెడ్ పైన పడుకొని ఉంటుంది. ఇక కళ్యాణ్ నవ్వుతూ సంజనని ఇలానే ఏడిపిస్తాను చూడు ఈ వారం అంతా అంటూ ఫన్ చేస్తూ ఉంటే పక్కనే రీతు రెడీ అవుతూ ఉంటుంది. ఏంటి రీతు ఈరోజు నామినేషన్స్ అనా, అందరూ ట్రెడిషనల్గా రెడీ అవుతున్నారు అమ్మాయిలు అంటూ కళ్యాణ్ అనేసరికి ఎందుకురా అలా అడుగుతున్నావు అని అంటుంది రీతు. ఆ మాటకి ఇక మన తనూజ కూడా చీర కట్టుకుంది కదా అందుకే అడుగుతున్నాను అంటే ఇక రీతు అంటుంది, ఏరా నువ్వు కళ్ళు తిప్పుకోలేకపోతున్నావా ఏంటి అని కళ్యాణ్తో కామెడీ చేస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అంటాడు, ఏదేమైనా సరే అమ్మాయిలు చీర కట్టుకుంటే చాలా బాగుంటారబ్బా, ఈ మోడర్న్ డ్రెస్సులు ఇవన్నిటికంటే చీర చాలా బాగుంటుంది అంటూ కళ్యాణ్ అమ్మాయిలు చీరలో ఎలా ఉంటాడో రీతుతో వర్ణిస్తూ ఉంటాడు. అయితే ఇక రీతు అంటుంది, ఓహో ఇప్పుడు తనూజ చీర కట్టుకుందని చెప్పాలా అయితే వెళ్ళి నేను అంటే నువ్వు కూడా కట్టుకోవాల్సింది కదా ఈరోజు అన్నట్టు కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ ఒకవైపు సంజనతో ఫన్ చేస్తూనే మరోవైపు రీతుతో అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు తనూజ అయితే నిజంగానే చీరలో చాలా బాగుందని చెప్పాలి. ఈ వైట్ శారీ అలానే గ్రీన్ బార్డర్తో భలే క్యూట్గా అనిపించింది. ఇక హౌస్లో ఇక తనూజ చీర కట్టుకుంటూ అందరికీ హెల్ప్ చేస్తూ అటు ఇటు చాలా యాక్టివ్గా తిరుగుతుంది ఈరోజు. ఇక నామినేషన్స్ అయిన తర్వాత మళ్ళీ తనూజ ఎలా ఉంటుందా అన్నది తెలియదు కానీ ప్రజెంట్ ఈరోజు మార్నింగ్ నుంచి లైవ్లో అయితే చాలా యాక్టివ్గా ఉందని చెప్పాలి. అలానే సంజన కూడా తనూజతో మాట్లాడుతూ తనూజకి thanks కూడా చెప్పింది. నా కోసం కాఫీ సాక్రిఫైస్ చేసావు, అలానే నిన్న నా కోసం నీ పవర్ని కూడా ఇస్తానని చెప్పావు అంటూ నామినేషన్స్కి ముందు బిగ్ బాస్ పర్మిషన్ ఇచ్చారు సంజనకి మాట్లాడడానికి. అప్పుడు మాట్లాడుతూ తనూజకి అయితే thanks చెప్పింది. ఇక తనూజ కూడా చాలా యాక్టివ్గా ఉంటూ మాధురి గారికి కూడా ఇంటి నుండి వెళ్ళిపోతాను అంటే ధైర్యం చెప్పారని చెప్పాలి ఈరోజు ఎపిసోడ్లో. మరి ఈరోజు లైవ్లో జరుగుతున్న ఈ విషయం పైన మీ ఫీలింగ్ ఏంటో కామెంట్స్లో చెప్పేయండి.